హాయ్ గాయ్స్, ఈరోజు మా చెల్లి ఫంక్షన్ అన్నట్టు మా వైష్ణవిది. ఈరోజు భరత్ కాడ మంచిగా వీడియో తీస్తా, అందరూ డ్యాన్స్ చేయంగా, తమ్ముళ్ళు మా పిన్నిళ్ళు వాళ్ళు వీళ్ళందరూ ఎత్తారు కదా, మంచిగా వీడియో తీస్తా, లాస్ట్ వరకు దాకా చూడు. మరి పదమూడు మంది అన్నదమ్ముల ముద్దుల చెల్లి. ఓకే, ఖచ్చితంగా మిస్ కాకుర్రి. ఏ ఇప్పుడే ఉయ్యాల ఉయ్యాలనా? ఉయ్యాల ఎట్లా ఎట్లా మామి డ్యాన్స్ ఇప్పుడు ఎత్తిగా డ్యాన్స్?
అన్నా, డాన్స్ చేయవా?
డ్యాన్సా? నేను వెయ్యాలంటే నాతో అని కరెక్ట్ వేసేటోళ్ళు కావాలి. ఉన్నావా? మరి పట్టు.
తీస్తా. ఎట్లయితే చూస్తుందా?
ఫస్ట్ నువ్వేయి, నేను తర్వాత నేను చూస్తా.
నేను డాన్స్ చెయ్యా. నువ్వు ఇప్పుడు చూస్తావా? నేను చేస్తా, నువ్వు చేయాలా?
అదే ఖచ్చితంగా రేపదా నన్ను అడుగు, నా పెళ్ళిలో గ్యారంటీ. పెళ్ళి అయిపోయింది కానీ మళ్ళా అంటే మళ్ళీ చేసుకోమని సెకండ్ పెళ్ళి అంటే గది కాదు, తగ్గింది మన యానివర్సరీ ఇది. వేసి ఏయ్ రెడీ అయిండు.
చెల్లె చెల్లె చెల్లెమ్మ డాన్స్ చేద్దాం పట్టు ఇట్లా. ఏయ్ ఏయ్.
అందరినీ నవ్వించాలి, అందరు సంతోషంగా ఉండాలని చెప్పని డ్యాన్స్ ఎట్లెత్తుండో చూసిర్రా, అందరు మస్తు నవ్వుకున్నారు అనుకో. ఇక
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ రాది అల్లుకున్న రోజు.
అయితే ఇక్కడ ఉన్నాడు కదా మా అన్న, పెద్దన్న అన్నట్టు మా బాబాయ్. అయితే ఇప్పుడు మా అన్నతో ఒక పెద్ద జోక్ జరుగుతుంది. డ్యాన్స్ ఎత్తురమ్మని చెప్పని మా అత్తమ్మ వచ్చి అంటుంది అన్నట్టు. డ్యాన్స్ వేయడానికి వచ్చిండు, చూస్తుండు, ఆగం అవుతుండు. ఇగో ఆమెను వాళ్ళేమో అమ్మ వాళ్ళందరూ ఏ ఏ అని అంటుర్రు. వేద్దాం వేద్దాం అనుకుంటే మెల్లగా తప్పిస్తుండు, చేతులు మడత పెడుతుండు, మెల్లగా మడత పెట్టిండు, పాయింట్ లేపుతుండు పైకి. కానీ ఆగుడు మాత్రం ఆగుతుండు. ఆమెనేమో గుంజేదో గుంజుతుంది, ఏం చేయాలనో అర్థమవుతలేదు మా అన్నకైతే. అటు ఇటు మెల్లగా దిక్కులు చూస్తుండు. నేనేమో నూకెత్తున్నా, ఆగురా నాకు డ్యాన్స్ రాదురా అంటుండు. మెల్లగా మళ్ళీ వెనకకు జరుపుకుంటుండు. అబ్బా ఇప్పుడు అయిపోయింది. అరే మిమ్మల్ని నూకేసిండు ముందుకు, మిమ్మల్ని ముందు నూకేసిండు, ఇక్కడ ఉండి సైలెంట్ చూస్తుండు చూడు. డ్యాన్స్ అంటే ఎట్లా ఉండాలనుకున్నావు?
ఇక్కడ నా జోక్ ఏంటంటే, ఇప్పుడు నాగిని పాట వస్తుంది, నేను అక్కడ నిల్చున్నందుకు నేనే ఫ్లూట్ వాయిస్తున్నా అనుకోని అతను పాము లెక్క ఆట ఆడుతుండు. నేనేమో వట్టినే నిల్చున్నా. ఇక నా భార్య వీడియో తీసుకుంటే మస్తు నవ్వుతుంది. ఇక అమ్మనేమో చెయ్యరా చెయ్యరా అంటుంది, కానీ నేను తెత్తది అట్టుకోరని నా బాధ. ఊగు ఊగత్తలేదా? ఎవరు ఊపాలే మరి? ఎవరు ఊపాలే?
చిన్నారి చెల్లమ్మ కాని తల్లివమ్మ
సాగర్ ఏమో డ్యాన్స్ ఎత్తురా అంటుండు, నేనేమో ఈలేస్తా అంటున్నా. ఎందుకంటే అందరు డ్యాన్స్ ఎత్తే ఈలేసేటోళ్ళు కావద్దా? వాళ్ళేమో అర్థం చేసుకోరు, ఏం చేసుకోరు.
నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా తోడ.
ఓ పిల్లగా వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో. అనురాగం చేసే పెళ్లికి శుభలగ్నము దేవత. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు మళ్ళీ రాని అల్లుకున్న రోజు.
ఏ అందరూ అందరూ ఒక మాట చెప్పు, అందరూ ఆగురి. అయితే చిన్న చిన్న బావ ఏమన్నా అంటే, బావా ఒక పాట డాన్స్ చేద్దామని అంటే, బావ ఒక పాట అర్జీ చేసేయి, నాకు డాన్స్ రాదు నువ్వే కవరే అన్నాడు. అసలు విషయం తెలియదు బావకు పాపం, నాకు డాన్స్ రాదు అయితే నన్ను కవర్ చేయమన్నాడు.
ఏంటిది?
ఏమనుకో సేమ్ సేమ్.
ఏ వస్తున్నా నేను లేని ఎట్లుంటుంది కానీ అది దా మంచిది తగ్గది.
Ready.
No, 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 no.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోనా.
రాను బొంబాయికి రాను రాను బొంబాయి.
తోడబుట్టిన బంధం నీకన్నా ఇంకెవరమ్మా.
ఏదో తేడాగా ఉందేంటి?
నీ డాన్స్ మంచిగా రెండు అందుకుంటే ఏర్పడుతుంది మీకు.
నాన్న కొట్టకు, అద్దే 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 ప్లీజ్, పోని పోని పోని, ఏదో నీ అంత వస్తుందా అని పోనే. అయితే మా చెల్లెమ్మతోని డ్యాన్స్ అందరు వేసిర్రు, నేను ఒక్కని తప్ప. అందుకే మా చెల్లెకి నేర్పుతున్నా ఇప్పుడు గిట్ల వేయాలి గట్ల వేయాలని చెప్తున్నా. కానీ ఏంటంటే విషయం, అది మా ఇంకో తమ్మునితోని డ్యాన్స్ ఏమని చెప్పిన, మా చెల్లి అట్నే షాక్ అవుతుంది.
అన్నయ్య నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మనెత్త.
డ్యాన్స్ చేసుడు అయితే మొత్తం అయిపోయింది. అందరు ఎక్కడోళ్ళు అక్కడ ఇంటికి వెళ్తుర్రు. ఇక కొంతమంది చెప్పులు ఎక్కడ వారేసిరని వెతుక్కుంటారు, కొంతమంది దేవుళ్ళను మొక్కుతుర్రు, ఇంకొకరు హాయ్ అని చెప్తుర్రు. ఓకే మరి ఇంటికి వెళ్ళిపోదాం, టైం అయిపోతుంది. ఇక ఇప్పుడు అమ్మ కొన్ని ముచ్చట్లు చెప్తుందట మీకు, సరేనా?
చూసిండ్రుగా వీడియో, నేను డ్యాన్స్లో ఎక్కువ కనవలేదు కదా. నాకేందంటే జలుబు బాగా వేసింది, ముక్కు దిబ్బడ పట్టింది, ఇదంతా బాగా ఇబ్బంది అయింది. అందరు వేసిన కొద్దీ నాకు కొంచెం పానం కొట్టుకుంది. నాకు అంతనమే ఏరాదు, కాకపోతే ముత్యమంతన్నా అట్లా దేవుళ్ళ పాటలల్లా కొద్దిగా ఎగురుతుంటే కానీ నాకు మొత్తం ఆలోచన అన్నది లేదు. దవదన వచ్చి ఇంటికాడ పడిపోయినా, నాకు ఇంత కూడా తృప్తి అనిపించలేదు. నేను అలా బాగా కనబడ్డనా? కనబడలేను కదా, అవ నా పరిస్థితి అది. ఏమనుకోకుండ్రి ఇక. Like, share, subscribe. Bye.